ఇవాళ సుమారు 17,000 చిల్లర వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. సెకండ్ డిపిఆర్ పంపడానికి మన దగ్గర ఆస్కారం కనపడిందో కనపడలేదో నాకు తెలియదు. ఎందుకంటే మళ్ళీ శాంక్షన్ చేశారు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఏదైతే నరేంద్ర మోదీ పక్కా గూడు ఏర్పడాలా అన్న ఉద్దేశంతో ఈ స్కీమ్లో కూడా చాలా లిబరలైజేషన్ మీరు చూస్తే ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశారు. ఒక సింగిల్ స్కీమ్, దాంట్లో ఎలిజిబిలిటీ ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. ఈ సందర్భంగా క్రెడిట్ లింక్డ్ సిఎల్ఎస్ఎస్ అంటే credit linked interest subvention system తోటి సబ్సిడీ, అలాగే బెనిఫిషియరీ లెడ్ కన్స్ట్రక్షన్, అలాగే ఇంటిగ్రేటెడ్ ఇన్స్టిట్యూట్ స్లమ్ డెవలప్మెంట్. గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా దృష్టి పెట్టాలా. ఈ స్కీమ్ అనేది కేవలం ఒక 4200 ఇల్లు దానికి సంబంధించిందే కాదు, దీంట్లో రకరకాల ఫ్లెక్సిబిలిటీస్ ఇచ్చారు ప్రధానమంత్రి మోడీ గారు, వెంకయ్యనాయుడు గారు ఆధ్వర్యంలో ఉన్న మినిస్ట్రీ ద్వారా. ఏదైతే ఉందో ఇవాళ మనం వాడుకుని ఆ విధంగా నగరంలో ఉన్న ప్రజానీకానికి వీలైనంత మందికి మనం చేయగలిగితే అది బాగుంటుంది. ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, సిఎల్ఎస్ఎస్ అప్రూవల్ ఒకటి తీసుకొచ్చాం. ఎక్కడ ఆర్ఎంబిలో ఒడ్డెర్లు ఉండేవారు అధ్యక్ష, పాకలు కాలిపోయినాయి. 9 పాకలు కాలిపోతే ఆ రోజు సబ్ కలెక్టర్ గారు వీళ్ళందరూ ఉండగా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసి మీరు వెకేట్ చేయండి, మీకు ఈ సైట్లో మేము చేయిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అర్బన్ హౌసింగ్ మినిస్టర్ నారాయణ గారి దృష్టికి, కలెక్టర్ గారికి, ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళకి కూడా ఆ సైట్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. మనకి మన ఈ మధ్య అంతా కార్పొరేటర్ లిస్ట్ వచ్చింది. దురదృష్టం కొద్దీ దాంట్లో ప్రైసింగ్ ఏదైతే హౌసెస్ ప్రైసింగ్ పెట్టారో 300 అడుగులు ఇంటికి 6.5 లక్షలుగా ఫిక్స్ చేశారు. మన రాజమహేంద్రవరం తట్టుకునే పరిస్థితిలో లేదు. సబ్సిడీ వచ్చినా కూడా వాళ్ళ సబ్సిడీ వచ్చిన తర్వాత 3 లక్షలు లోన్ కట్టాలి. 3 లక్షల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 1.5 లక్షలు ఇచ్చిన తర్వాత దీన్ని కూడా మీ ద్వారా ఒక నివేదిక పంపించాలని. ఎందుకంటే ప్రైసింగ్లో ఏమైందంటే ఒక మెట్రోపాలిటన్ సిటీలో తీసుకున్నట్టుగానో లేకపోతే ఈ స్థానిక పరిస్థితుల్ని అన్వయించుకుంటా ఎక్కడికక్కడ అర్బన్ లోకల్ బాడీకి ఆ సార్ట్ ఆఫ్ లిబర్టీ లేకుండా కేంద్రీకృతమైన ఏపీ టిడ్కో అని పెట్టి ఒకే ఒక అధికారి కానీ ఒక బృందం కానీ నిర్ణయం తీసుకుంటే రాజమహేంద్రవరంలో ఏదైతే ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ అని చెప్పిన ఇది రియాలిటీగా మారే అవకాశాలు చాలా తక్కువగా కనపడతా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా, కార్పొరేటర్లు అందరూ కూడా దృష్టి పెట్టి మన నగరంలో వాళ్ళ కుటుంబ స్థాయిని బట్టి ఏ విధంగా వాళ్ళకి హౌసింగ్ మనం చేయగలం. ఇప్పుడు శాటిలైట్ సిటీలో కొంచెం స్థలం ఉందన్నారు, దానికి డిపిఆర్ పంపినట్టుగా అయితే నాకు తెలియదు. ఎందుకంటే నేను అక్కడ ఢిల్లీలో మాట్లాడితే ఇప్పటివరకు ఏం రాలేదన్నారు. ఎందుకు చెప్తున్నానంటే 17,000 ఈ 2019 లోపల మనం పంపించిన డిపిఆర్ స్టేట్ యాక్షన్ ప్లాన్ నుంచి సెంట్రల్ యాక్షన్ ప్లాన్కి వెళ్ళాలి. సెంట్రల్ యాక్షన్ ప్లాన్లో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే మనకు ఆ సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. ఈ సిఎల్ఎస్ఎస్ వరకు ఏంటంటే డిపెండింగ్ ఆన్ the issue ఒక్కొక్క దానికి మనం ఆన్లైన్ చేసి సిఎల్ఎస్ఎస్ అప్రూవల్ తీసుకొస్తా ఉన్నాం. మేము ఇక్కడ శ్రీరాంపురంలో ఎల్ఐజీ కూడా కడతా ఉన్నాం. సుమారు 320 మందికి వాళ్ళకి సిఎల్ఎస్ఎస్ అప్రూవల్ తీసుకున్నాం, వాళ్ళకి వస్తున్నాయి. కానీ 17,000 మంది ఇల్లు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి, ఎందుకంటే ఒక ఇల్లు అనేది ఒక దిగువ మధ్యతరగతి కానీ మధ్యతరగతి కుటుంబం ఫీజులు కూడా అత్యధికంగా ఉన్నాయి. మేము ఏమన్నంటే 168 జీవో ప్రకారం మాకు 14% కట్టమంటున్నారు, లేకపోతే డెవలప్మెంట్ ఫీజులు అంటున్నారు, ఇంకుడు గుంత ఫీజులు అంటున్నారు, ఆ ఫీజులు అంటున్నారు, ఈ ఫీజులు అంటున్నారు. అల్టిమేట్గా అది భారం అవుతుంది. ఒక ఇల్లు కట్టుకుంటే వాళ్ళ గవర్నమెంట్కి ఒక 2 bedroom apartment 750 SFT plus common areas కట్టుకుంటే గవర్నమెంట్కి ఈ అవకాశం ఇవాళ దొరికింది నాకు చెప్పడానికి. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నా. తర్వాత అంశం అధ్యక్ష, ఏదైతే ఇవాళ శానిటరీ వర్కర్స్ని మన జరిగింది, దాని మీద కూడా ఒకసారి దృష్టి పెట్టి రానున్న కాలంలో అవకతవకలు లేకుండా ఆ పేద కుటుంబాలకు ఇబ్బంది లేకుండా ఏవైనా సరే సరియైన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కమిషనర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, కాదని వ్యవస్థ మీ అందరికీ తెలుసు. వాళ్ళ సొసైటీలు దానిపైన శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ దానిపైన ఏ విధంగా అస్తవ్యస్తంగా ఉందో ముందు దాన్ని క్రమబద్ధీకరిస్తే వీళ్ళందరూ కూడా కరెక్ట్గా సెటిల్ అయిపోతారు. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్తా ఉన్నా. ఇక మన ప్రతిపక్ష నేత నాగేంద్ర గారి యొక్క కోరిక, తప్పకుండా ఒక్క నిమిషం అర్థవంతమైన చర్చ కావాలి, whether it is written or oral. కేవలం ఒక ఆరోపణ చేయడమో లేకపోతే ఏదైనా సరే కాకుండా రండి, తప్పకుండా ఈ మాట వినాలి టైం ప్రకారం. Because వాళ్ళు మీ నాయకుడికి జరిగేది కూడా
నేను ఏ ఆరోపణ చేశానండి? నేను ఏ ఆరోపణ చేశాను చెప్పండి? మీరు ఏ ఆరోపణ చేశారండి?
నేను చెప్తున్నా క్వశ్చన్
మీరు ఏదో తప్పు మాట్లాడారంటే మీరు డైవర్ట్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. అది నేను ఏదో తప్పు మాట్లాడినట్టుగా విష్ణు అది
ఏది తప్పు మాట్లాడావా? నేను అలిగేషన్ చేయలేదు అధ్యక్ష. నేను నాగేంద్ర గారిని ఏమనలా,
సార్, మీరు దాన్ని క్లారిటీ ఇవ్వండి.
నేను అన్నానని కూడా అంటున్నా.
మీరు అన్న మేము చెప్తా సమాధానం చెప్తాం సార్. ముసలావిడకి సంబంధించి
నేను 15 నిమిషాలు తీసుకున్నాను అధ్యక్ష, ఇంకో 2 నిమిషాలు తీసుకుంటాను.
సార్, మీరు ముసలావిడకి సంబంధించి
ఏదైతే క్వశ్చన్ అవర్ అంటున్నారో ఈసారి నుంచి ఒక రిటర్న్ క్వశ్చన్స్ యాక్సెప్ట్ చేయించి దానికి అఫీషియల్ పట్టిన ఏంటంటే మన రాజమహేంద్రవరానికి పూర్తిగా అత్యవసరమైన ఇష్యూ, ఇంపార్టెంట్ ఇష్యూ అయినప్పుడు పూర్తి స్థాయిలో కార్పొరేటర్లు అందరూ కూడా వారి యొక్క సూచనలు కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ చెప్పి దాని నుంచి ఒక మంచి నిర్ణయం వెలువడితే చాలా మంచిది.
హలో,
దాని నాగేంద్ర గారి మధ్యలో మాట్లాడుతూ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను మిమ్మల్ని
మీరు వ్యక్తిగత సమస్యలు ఉంటాయండి, అన్ని ప్రజల సమస్యలు.
ఏదైతే ఇవాళ ఈ కౌన్సిల్లో
రోల్ ఏంటి చెప్పండి సార్. ముసలావిడ లేనప్పుడు
అర్థవంతమైన చర్చలు జరగాలి. రాజమహేంద్రం ఇంకా మనకున్నది 2 ఏళ్ల సమయం అధ్యక్ష.
ముసలావిడ చెప్పండి సార్.
మీరు కావాలనుకున్నా నెక్స్ట్ టైం మీరు అవ్వలేరు, ఎందుకంటే రిజర్వేషన్ ఏమొస్తుందో తెలియదు. కాబట్టి మీరు కావాలి కాబట్టి అయిపోయింది చేస్తాం. ఏదైతే ఇవాళ మేము తర్వాత
మరి ఎమ్మెల్సీ గారు మీరు రైటర్ ఆ రోజు కరెక్ట్ రూల్ పొజిషన్ చెప్పండి చాలు.
రూల్ పోర్షన్ చెప్తాం.
ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు
ఓకే సార్, thank you. చెప్పండి.
చట్టసభల్లో అయినా ఎక్కడైనా రూల్ పోర్షన్ ఏదైతే చెప్తాం.
ఆదిరెడ్డి అప్పారావు గారు మాట్లాడారు.
అధ్యక్ష, ముందుగా మేము విన్నపించుకునేది ఏంటంటే, ఎవరైనా సరే ఏ కార్పొరేటర్ అయినా వెళ్ళిపోతున్నారేంటి?
పోతారండి మరి లేసాం,
కాదు, నేను వెళ్ళాలి.
మీరు అది మీరు వెళ్ళిపోతారు, మాకు చెప్పుకోవాలి మా బాధ.
ఇంపార్టెంట్.
ఎమ్మెల్సీ ఎమ్మెల్యే
సమావేశాలు జరిగినప్పుడు ఒకవేళ అర్జెంటుగా వాళ్ళు పెట్టినా కానీ దాన్ని మనం ఇక్కడ పోస్ట్
సభకు నమస్కారం. మరి ఎస్సీ ఎస్టీ
ఇవ్వండి.
మీ ఇప్పుడు 28వ వార్డు కార్పొరేటర్ గారే స్వయంగా ఆవిడే చెప్పారు, వాళ్ళ భర్త ఇచ్చారు అని చెప్పి. ఏ
రికార్డ్ అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది, రికార్డ్ అయింది.
ఆవిడ చెప్పిన మాట అంటే
అధ్యక్ష, అంటే మాకు వాళ్ళు వీళ్ళు సంబంధం లేదు అధ్యక్ష. ఆ వార్డులో మా పార్టీ ఉంది, మా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఆ వార్డులో మా పార్టీ కమిటీ ఉంది. వాళ్ళకి అన్యాయం జరిగితే మా దగ్గరకు వచ్చారు అధ్యక్ష. మా పార్టీ మీద కాపాడే బాధ్యత మాకు అధ్యక్ష. మా పార్టీ మీద కాపాడే బాధ్యత ఉంది.
అదేనా అధికార వేదిక? ప్రతి నెల మనం పెన్షన్ తెస్తాం. అదేనా అధికార వేదిక చెప్పండి మీరు. అధికార వేదిక ఏమన్నాను అందరూ కూర్చోకూడదు. మాట్లాడతారు మీరు. అందరికీ మాట్లాడతాను, నిజం మాట్లాడతాను, మీకు నిజం మాట్లాడుతాను మీకు. అదే.
చెప్పాను
వాళ్ళు లెగితేనే అర్థమైపోయింది.
ఆమె చెప్పారు. అంటే అవుటర్స్ ఎవరు కాదు, కార్పొరేటర్, జన్మభూమి కమిటీ, హ్యాబిటేషన్ ఆఫీసర్ ద్వారానే ఈ పంపిణీ అనేది చేయాలి. అది మనం మామూలుగా జరిగేది, ఇది మనం పెట్టింది కాదు. జన్మభూమి కమిటీని గవర్నమెంటే ప్రపోజ్ చేసి అక్కడ ఉంచాలని చెప్పారు. త్రూ వాళ్ళ ద్వారాను, కార్పొరేటర్ ద్వారా, హ్యాబిటేషన్ ఆఫీసర్ ద్వారా, ఉండండి, హ్యాబిటేషన్ ద్వారా జరుగుతుంది.
జన్మభూమి కమిటీ ఉండదండి.
వీటి మీద ఇవన్నీ కూడా సక్రమంగా జరిగేటట్టు కమిషనర్ గారు
ఏ యాక్ట్ చేయండి, జన్మభూమి కమిటీ యాక్ట్ చేయండి, యాక్ట్ చదివించండి, చదివించండి.
కమిషనర్ గారు చెప్పారు.
జన్మభూమి కమిటీ అన్నారు కదా, జన్మభూమి కమిటీ ఏమి గైడ్లైన్స్ చదివించండి. అవును, వాళ్ళకి ఇచ్చే అధికారాలు ఏంటి? గైడ్లైన్స్ చదివించండి, చెప్తాను. జన్మభూమి కమిటీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో చదివించండి సార్. కమిషనర్ గారు, జన్మభూమి కమిటీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో చదివించండి.
కంగారు పడకండి. నాగేంద్ర గారు, ఒక నిమిషం.
అప్పుడు జన్మభూమి కమిటీ ఎంత అధికారం ఉందో నేను చెప్తాను. నేను చదివించండి ఒకసారి.
అధ్యక్షుల వారికి
కొత్త కార్పొరేటర్లు మీరు కూడా తెలుసుకోండి. అది అర్థమైందా? తెలుసుకోండి, కొత్త మాట్లాడలేదు ఇందులో తెలుసుకోండి. మీరు కూడా అన్ని అధికారాలు తెలుసుకోండి.
కూర్చోండి.
మీకు వివరణ ఇస్తాను, ఒకసారి కూర్చొని అందరూ వినండి కమిషనర్ గారు చెప్పిన మాట.
అధ్యక్షుల వారికి, గౌరవ సభ్యులందరికీ కూడా గవర్నమెంట్ వారు ఒక సర్క్యులర్ ద్వారా జన్మభూమి కమిటీ చేస్తూ ఒక సర్క్యులర్ ఎలా జరుగుతుందో, బాగా జరుగుతుందా లేదా అని సమన్వయంకి మానిటరింగ్ ఒకసారి కంప్లీట్ చేయనివ్వండి ఒకసారి సభ్యులు. జనరలీ హ్యాబిటేషన్ ఆఫీసర్ ఉంటారు, ఆ లోకల్ కార్పొరేటర్ ఉంటారు, అన్నీ కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి పెన్షన్ వెళ్తుందా లేదా అనే విషయం మీద మానిటరింగ్ కోసం జన్మభూమి కమిటీ అనేది ఏర్పాటు చేస్తూ గవర్నమెంట్ సర్క్యులర్ ఇచ్చింది. అది అన్ని డివిజన్స్ లో కూడా ఏర్పాటు అయింది. కొన్ని చోట్ల కొంతమంది వారు ఇష్టానుసారంగా చేస్తున్న విషయం కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా కొంతమంది లాస్ట్ లో ఒక సంవత్సరం ముందు ఇంటి దగ్గర ఇస్తారన్నప్పుడు కూడా దాన్ని మేము వ్యతిరేకించడం జరిగి దాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. ఒక స్కూల్ పరిధిలో కానీ ఒక కమ్యూనిటీ హాల్ పరిధిలో కానీ ఎక్కడైతే కొంచెం స్పేస్ ఉందో అక్కడే డిస్ట్రిబ్యూషన్ చేస్తూ క్యాష్ ఎట్టి పరిస్థితి వరకు హ్యాబిటేషన్ ఆఫీసర్ దగ్గర ఉండాలనే విషయం గైడ్ లైన్స్ మేము పంపించడం జరిగింది. 2-3 అంశాల్లో ఎక్కడైనా చనిపోయిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చారనే విషయంలో వచ్చినప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ అమౌంట్ రికవరీ 4,000 పెడుతూ ఒక 2 ఇంక్రిమెంట్లు కట్ చేసి పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు గౌరవ సభ్యులు కూడా ఇది మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఎగ్జాంపులరీ పనిష్మెంట్ తీసుకోమని కోరడం వల్ల నెక్స్ట్ ఇప్పుడు ఐఏ ఎంక్వైరీ సంబంధించి వరకు కానీ రెండు డివిజన్స్ మాకు కంప్లైంట్ వచ్చింది క్లియర్గా. అది ఎంక్వైరీ చేస్తే ఆ మనిషి ఎవరైతే ఉన్నారో వృద్ధులు వాళ్ళు చనిపోవడం జరిగింది. తర్వాత కూడా 2-3 మంత్స్ పెన్షన్ డ్రా చేయడం జరిగిందని నిర్ధారణ అయింది. ఈ అమౌంట్ ఎవరు మిస్యూజ్ చేశారు, హ్యాబిటేషన్ ఆఫీసర్ చేశారా, వేరే మనుషులు చేశారా అనేది ఇంకా నిర్ధారణ ఇనిషియేట్ చేస్తామని గౌరవ సభ్యులకి కౌన్సిల్కి తెలియజేయడం జరుగుతుంది.
శ్రీహరి గారు, శ్రీహరి గారు,
నేనే సీఎం, నేనే సీఎం అని చెప్పుకుంటున్నాడు.
కూర్చోండి. ఇక 12:30 అయింది. జీరో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. శ్రీహరి గారు కూర్చోండి. ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు,
జైల్లోనే సీఎం.
1:30 వరకు జీరో అవర్ ఉంటుంది. ఒకటో వార్డు, 50 వార్డు, అలాగా ఆల్టర్నేట్ గా వస్తాయి వార్డ్స్ ఒక్కొక్క కార్పొరేటర్కి.
అంతేగాని వార్డు కమిటీ పెట్టద్దు క్వశ్చన్ కరెక్ట్ కాదండి.
క్వశ్చన్ అవర్లోనే వాళ్ళు
మీరు గంట పడితే టైము మాట్లాడుతున్నారు. ముందు వార్డు వాడి క్వశ్చన్ అవ్వండి. అలా ఒప్పుకోండి, అలా ఒప్పుకోండి. మీరు వెళ్ళిపోండి, మీరు ఇంప్రూవ్ చేయాలి చాలా. క్వశ్చన్ పెట్టాలి, వార్డు కమిటీ వేరేగా పెట్టండి. ఒక గంట ఉంటాము. క్వశ్చన్ పెట్టాలి ముందు.
ఏమండి మీరు చెప్పేది
ఒకసారి అండి, క్వశ్చన్ లేనప్పుడు ఫ్లోర్ లీడర్లు ఎందుకండి ఇక్కడ?
మీరు కూర్చోండి ఒకసారి, మీరు కూర్చోండి ఒకసారి.
ఫ్లోర్ లీడర్లు ఎందుకండి ఇక్కడ? క్వశ్చన్ లేనప్పుడు ఫ్లోర్ లీడర్లు ఎందుకండి ఇక్కడ?
మీరు ఏమండి మీ నాగేంద్ర గారు చాలా డిస్టర్బ్ చేస్తున్నారు.
ఇదేంటండి డిస్టర్బెన్స్ ఏంటండి?
రామకృష్ణ గారు చెప్పండి. ఒకటో వార్డు, మీరు ఒకటో వార్డు 50 వార్డు.
చాలా అన్యాయంగా పరిపాలిస్తున్నారు. ఉత్సవాలు లేకుండా సభ, ఉత్సవాలు లేకుండా సభ, సిగ్గు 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 ఇదంతా కూడా.